Dithwa తుఫాను తాకిడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనిపిస్తోంది. తుఫాన్ బలహీనపడింది, తీవ్ర వాయుగుండంగా మారి వాయుగుండంగానూ మారుతోంది. కానీ దాని ప్రభావంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు పడుతున్నాయి. దీని కారణంగా రైతులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. మొదట దక్షిణాంధ్ర మీద మాత్రమే ఈ తాకిడి ఉంటుంది అని భావిస్తే ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చేయడంతో అనేక చోట్ల అన్నదాతలు అల్లాడిపోతున్నారు. గడిచిన 24 గంటలుగా చూస్తే నెల్లూరు జిల్లాలో అనేక చోట్ల విస్తారంగా వర్షాలు పడ్డాయి. కావల్లో దాదాపు 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే కావల్లో అప్పుడు మోంతా తుఫాన్, ఇప్పుడు ఈ దిత్వా తుఫాన్ రెండింటి కారణంగా కావల్లోనే అత్యధిక వర్షపాతం నమోదు కావడం అన్నది ఆసక్తికర విషయం. ఇక ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎట్టా ఉంది అనేది మనం చూస్తే IMD ఇచ్చినటువంటి శాటిలైట్ ఇమేజ్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ తీరానికి ఆనుకుని ఈ దిత్వా తాకిడి కనిపిస్తుంది. ఒడిశాలో కూడా చాలా పెద్ద స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒడిశా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి చేరువలో ఈ తుఫాను కారణంగా వర్షాల తాకిడైతే కనిపిస్తుంది. చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ తీరంలో నెల్లూరు నుంచి మొదలుకొని విజయనగరం వరకు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద స్థాయిలో మేఘావృతమై కనిపిస్తుంది. కొన్ని చోట్ల చిరుజల్లులు, ఓ మోస్తరు వర్షాలు, అత్యధిక చోట్ల భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కూడా కురుస్తున్న దాఖలాలు అయితే ఉన్నాయి. ఈ సాయంత్రం వరకు దీని తాకిడి కొనసాగుతుంది అని IMD చెబుతోంది. మరికొన్ని గంటల పాటు ఈ దిత్వా తాకిడి కారణంగా ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసేదానికి అవకాశం కనిపిస్తుంది. అయితే వర్షాలు భారీ స్థాయిలో కురవకపోవచ్చు, కానీ పంట తడిచిపోయి తేమ శాతం ఇప్పటికే అల్లాడిపోతున్నటువంటి రైతులకి మరికొంత పెరిగి నష్టపోయే ప్రమాదానికైతే ఇది కారణం కాబోతుంది. ఈ వర్షాల తాకిడి ఈరోజు సాయంత్రం వరకు ఇదే రీతిలో ఉంటుంది. రేపటికి ఇది కొద్ది మేరకు శాంతించే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా వాతావరణం మేఘావృతమై ఉంది. పూర్తిగా మనం చూడొచ్చు, తెలంగాణ ప్రాంతాన్ని కూడా మేఘాలు కమ్మేస్తున్నటువంటి తీరు చూడొచ్చు. ఒడిశా మీద అయితే చాలా పెద్ద స్థాయిలో వర్షాలకి అవకాశం ఎక్కువగా ఒడిశాలో కనిపిస్తుంది. రాగల కొన్ని గంటల్లో వాతావరణం ఎట్టా ఉండొచ్చు, ఎక్కడెక్కడ వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది అన్నది మనం పరిశీలిస్తే IMD చెప్తున్నటువంటి డేటా ప్రకారంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలకి మొత్తం అలర్ట్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, అదేవిధంగా కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు, ఇక అలాగే మొత్తం కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, విజయనగరం, మన్యం, శ్రీకాకుళం ఇలా అన్ని జిల్లాలకు కూడా IMD alert జారీ చేసింది. వర్షాలు కురొచ్చు, ఒక మాదిరి వర్షపాతానికి అవకాశం ఉంటుంది అని తెలియజేస్తుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో తీరాన్ని అనుకున్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ వర్షాల తాకిడి ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ దిత్వా తాకిడి ఉంటుంది. ఒడిశాలో కూడా చూడొచ్చు, ఒడిశాకి ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ఇప్పుడు IMD ఈరోజు వాతావరణం మీద హెచ్చరికలు జారీ చేసింది. అప్రమత్తంగా ఉండాలి అని చెప్తుంది. ముఖ్యంగా రైతులు పంటలు చేతికొచ్చేటువంటి వేళ ఈ వర్షాల కారణంగా అనేక చోట్ల రైతులు అవస్థలు పడుతున్నారు. సాయంత్రం వరకు దీని తాకిడి ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు పాటించి ఈ తుఫాను బారి నుంచి, వాయుగుండంగా మారినటువంటి ఈ తుఫాను బారి నుంచి తప్పించుకోవాలి అనేటువంటి అభిప్రాయం అయితే వినిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా అధికార యంత్రాంగం కూడా అందరినీ అప్రమత్తం చేస్తుంది. ఇది latest weather update. ఈరోజు సాయంత్రం వరకు కూడా దీని తాకిడి ఉంటుంది. సాయంత్రం తర్వాత మరింత బలహీనపడి ఆ తర్వాత దిత్వా మూలంగా వస్తున్నటువంటి వర్షాలు పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రేపటికల్లా తిరిగి సాధారణ పరిస్థితులు రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.